Hi friends, welcome to Rajiya Begum channel. Friends, like and share, subscribe friends. Sunday special chicken gravy చేస్తున్నా ఫ్రెండ్స్. గ్రేవీ కాదు, చికెన్ ఫ్రై చేస్తున్నా ఫ్రెండ్స్. ఎలా చేస్తాను చూడండి ఫ్రెండ్స్. వేరుగా చేస్తాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఎలా చేస్తాను. గరం మసాలా వేపుకోవాలి ఫ్రెండ్స్. ధనియాలు, కొంచెం సాజీరా, లవంగాలు, యాలకులు మంచిగా అన్ని వేపి వేపుకోవాలి. కొంచెం వేగిపోయినాయి ఫ్రెండ్స్, తీసివేయాలి. కొంచెం వేపుకుంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు. మసాలాలన్నీ వేగిపోయినాయి ఫ్రెండ్స్, తీసివేసుకోవాలి. దీంతో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నా ఫ్రెండ్స్. చికెన్లో కొంచెం ఉప్పు వేసుకొని కడుక్కోండి ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది. చికెన్ వేసుకుంటున్నా ఫ్రెండ్స్, అరకిలో చికెన్ ఫ్రెండ్స్ ఇది. మంచి రెండు సార్లు కడిగి ఉప్పు వేసి కడిగాను ఫ్రెండ్స్. మంచిగా కడిగి వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా వేగింది ఐదు నిమిషాలు ఉప్పు వేసి వేగించుకోవాలి. పసుపు వేసుకున్నా ఫ్రెండ్స్. చూ వేయడం చూపించలేదు ఫ్రెండ్స్, మర్చిపోయాను. పసుపు వేసుకున్నా, మంచిగా వేగనివ్వాలి. మసాలాను దంచుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకోవాలి ఫ్రెండ్స్. సగం చికెన్ ఉడికినాక ఉల్లిగడ్డ వేసుకొని వేపుకోవాలి. ఇలా దంచుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోండి ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది అరోమా. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ మంచిగా వస్తుంది. ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్, లేకుంటే స్కిప్ చేయండి. పచ్చికారం గ్రేవీ ఫ్రై చేస్తున్నా ఫ్రెండ్స్. మంచి వేగింది. ఉల్లిగడ్డ కూడా సగం వేగింది చూడండి ఫ్రెండ్స్. ఇంత వేగిన తర్వాత కారం వేసుకోవాలి. రుచికి తగ్గట్టు వేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో మనం ఎల్లిగడ్డ కూడా వేసి మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. మంచిగా ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మంచిగా వేగింది. కొంచెం కొత్తిమీర వేసుకొని దించుకోవడం ఫ్రెండ్స్. గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం నిమ్మకాయ, ఒక నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మసాలా గమనించారు ఫ్రెండ్స్, నేను మసాలా వేయలే, మసాలా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మసాలా వేసి మంచిగా రెండు నిమిషాలు మగ్గనిచ్చి బంద్ చేసుకుంటాను. కొంచెం వాటర్ వేసాను ఫ్రెండ్స్, వాటర్ వేసాను. రెడ్గా ఉందని అనుకోవద్దు ఫ్రెండ్స్, పచ్చికారం వేసాను కాబట్టి. కానీ కొంచెం రెడ్ చిల్లీ కూడా వేసాను ఫ్రెండ్స్, కారం కూడా వేసాను.
పచ్చికారం సరిపోలేదు కాబట్టి కొంచెం రెడ్ చిల్లీ వేసాను. మసాలా రెండు స్పూన్లు కొబ్బరి పొడి. ఈ మసాలాతోటి మంచిగా గ్రేవీ మంచిగా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. మంచిగా దగ్గర వండుకోవాలి. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఒక్క ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత దింపుకోవడమే. ఇంకా కొత్తిమీర వేసుకొని, వాటర్ వేయకుండా కానీ ఏం కాదు, మన మీ ఇష్టం. మాకైతే కొంచెం వాటర్ కావాలి. ఇట్లా కొద్దిగా ఉడికిన తర్వాత మంచిగా ఉడికినాక బంద్ చేసుకోవడమే. అయిపోయింది ఫ్రెండ్స్, దించుకోవడమే. కొత్తిమీర వేసుకొని, నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, మీరు వేసుకొని దించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే బాయ్, మళ్ళీ తింటున్నాం. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్.